RBN media స్వాగతం. నేను అమల్ రాజ్. ఈరోజు అసెంబ్లీ సాక్షిగా ఒక ముఖ్యమైన అంశాలు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అవేంటంటారా? తెదేపా శ్రేణులపై రెండు వేల ఐదు వందల అరవై కేసులు నమోదైనట్లుగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య, అంటే ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేసి ఐదు సంవత్సరాలు పరిపాలించిందో ఆ సమయంలో ఉన్నటువంటి కేసులు రెండు వేల ఐదు వందల అరవై కేసులుగా నిన్న జరిగినటువంటి అసెంబ్లీలో సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు చూపించడం జరిగింది. అయితే ఇక్కడ ఎవరెవరి మీద ఎన్ని కేసులు ఉన్నాయనే విషయాలు కూడా చూపించడం జరిగింది. అందులో జనసేన నాయకులు కార్యకర్తలపై రెండు వందల ఐదు, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, జనసేన నాయకులు కార్యకర్తలపై రెండు వందల ఐదు కేసులు, ఒక్కో నాయకుడిపై పదుల సంఖ్యలో అక్రమ కేసులు, అవి కేసులు కూడా కావు, స్కోర్లు రేటింగ్లు అన్నట్లుగా ఈ హెడ్లైన్స్ ఉన్నాయి. శ్వేతపత్రంలో వెల్లడించిన చంద్రబాబు. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే వైకాపా హయాంలో మహిళలపై ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు నేరాలు ఉన్నట్లుగా, హత్యలు రెండు వేల ఇరవై ఏడు, అపహరణలు అంటే ఈ ఏదైతే మిస్సింగ్ కేసులు అంటాం కదా అవి రెండు వేల ఎనిమిది వందల యాభై, వేధింపుల కేసులు నలభై రెండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు, మహిళల ఆత్మగౌరవానికి భంగం ఇరవై ఏడు వేల ఐదు వందల పద్నాలుగు, వరకట్న వేధింపులు ఐదు వేల నూట అరవై ఎనిమిది. అంటే ఇన్ని కేసులు మహిళలపై మరి గత ఐదు సంవత్సరాల్లో నమోదైనట్లుగా తెలుస్తుంది. అలాగే బాలలపై నేరాలు భారీగా పెరుగుదల, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య నమోదైన కేసులు ఐదు వేల రెండు వందల యాభై ఒకటి, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య నమోదైనవి ఎనిమిది వేల ఆరు వందల నలభై ఒకటి. అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగే నమోదైనటువంటి కేసులు మైనర్ల మీద బాలలపై ఐదు వేల రెండు వందల యాభై నాలుగు, ఇక్కడ రెండు వేల రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఎనిమిది వేల ఆరు వందల నలభై ఒకటి. అయితే ఇవన్నీ కూడా ఏ పార్టీలో ఎన్ని కేసులు నమోదైనాయో కూడా ఒకసారి మనం చూద్దాం. పార్టీ తెదేపా ఐదు వందల తొంభై ఒక కేసులు, రాష్ట్ర నేతలపై కేసులు ఐదు వందల తొంభై ఒకటి, అర అందులో అరెస్ట్ అయిన నేతలు నూట అరవై రెండు మంది, కార్యకర్తలపై కేసులు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది, అరెస్ట్ అయిన కార్యకర్తలు రెండు వేల మూడు వందల డెబ్బై, మొత్తం కేసులు రెండు వేల ఐదు వందల అరవై. గుర్తుపెట్టుకోండి, ఎంత తెలుగుదేశం పార్టీ కేసులు రెండు వేల ఐదు వందల అరవై. అలాగే జనసేనకు సంబంధించి పార్టీకి సంబంధించిన రాష్ట్ర నేతలపై ఇరవై నాలుగు కేసులు, అలాగే అరెస్ట్ అయిన నేతలు జీరో, కార్యకర్తలపై కేసులు నూట ఎనభై ఒకటి, అరెస్ట్ అయిన కార్యకర్తలు డెబ్బై ఒకటి, మొత్తం కేసులు రెండు వందల ఐదు. ఏది జనసేనకి. అలాగే భాజపా, బీజేపీ పార్టీ ఉంది కదా, దానికి సంబంధించి రాష్ట్ర నేతలపై పదహారు కేసులు, అరెస్ట్ అయిన నేతలు ఒక్కలే, కార్యకర్తలపై యాభై ఏడు, అరెస్ట్ అయిన కార్యకర్తలు ముప్పై ఒకటి, మొత్తం కేసులు డెబ్బై మూడు. జాగ్రత్తగా గమనించాలి, ఎందుకంటే ఈ కేసులు ఎవరు ఏ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరి మీద ఏ ఏ పార్టీల మీద ఎన్నెన్ని కేసులు పడుతున్నాయనే వివరాలు ఇక్కడ మనం చూస్తున్నాం. చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయన్నమాట. సిపిఎం పార్టీకి పది కేసులు రాష్ట్ర నేతలపై, జీరో అరెస్ట్ అయిన వాళ్ళు, కార్యకర్తలు అరవై రెండు, అరెస్ట్ అయిన కార్యకర్త ఒక్కరు, మొత్తం కేసులు డెబ్బై రెండు. సిపిఐ అలాగే పదిహేడు, ఇరవై, నలభై ఏడు, ఎనభై ఏడు, అరవై నాలుగు మొత్తం. కాంగ్రెస్ అయితే పన్నెండు, తొమ్మిది, కార్యకర్తల కేసులు తొమ్మిది, మొత్తం ఇరవై తొమ్మిది. బిఎస్పి ఒకటి, మూడు, నాలుగు, బీసీవైపి రెండు, రెండు, అంటే మొత్తం రెండు కేసులు అది. అయితే ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ఏ ఏ నాయకుడి మీద ఎన్ని కేసులు ఉన్నాయనే కూడా చాలా చక్కగా వివరంగా ఉన్నాయి ఇక్కడ. అయితే అవి కాకుండా ఇక్కడ ఒక మంచి పాయింట్ మనకి దళితులు గిరిజనులపై జరిగిన నేరాలు ఒకసారి చూడండి. ఎందుకంటే ప్రతిదానికి ఎస్సీ ఎస్టీలు, ప్రతిదానికి ఎస్సీ ఎస్టీ కేసు, లేదంటే ప్రతి అవసరం ప్రతి ఒక్కరి అవసరానికి కూడా ఉపయోగపడే మనుషులు వీళ్ళే. వాడు ఎవడైనా కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు, ఎంత పెద్ద వ్యక్తులైనా కావచ్చు, ఉపయోగపడేది వీళ్ళే అన్నట్లు ఇక్కడ క్లియర్ కట్ కనబడుతుంది. ఒకసారి దళితుల మీద చూడండి. హత్యలు నూట తొంభై రెండు, అపహరణలు నూట ఎనిమిది, దాడులు రెండు వేల ఐదు వందల ఇరవై నాలుగు, ఇతర కేసులు ఏడు వేల ఐదు వందల యాభై మూడు, మొత్తం నేరాలు పదివేల మూడు వందల డెబ్బై ఏడు. గిరిజనులు చూద్దాం, యాభై ఎనిమిది, అపహరణలు ఇరవై నాలుగు, దాడులు మూడు వందల తొంభై నాలుగు, ఇతర కేసులు పన్నెండు వందల తొంభై రెండు, మొత్తం పదిహేడు వందల అరవై ఎనిమిది. అంటే